శ్రీనివాస భోింగా శ్రీవేంకటేశోింగా భక్త సలభోంగా భాగవత ప్రియ భోింగ్ గోవిందా నీలఘ గోవిందా పురాణ పురుషా గోవిందా కురి గోవిందా నందన నందన గోవిందా నవనీత చోరా గోవిందా పశుపాలకు శ్రీ గోవిందా పాప విమోచన గోవిందా శివ పరిపాలన గోవీందా కష్ట నివారక గోవిందా

కమర్థన గోరీ పక్షివాహనా గోరీ పాండవ ప్రియ మత్స్యకూర్మా గోరీ

రమణ గోవి గోవి హరి గోవి రమణి గోవి హరి గోవిశానాయక గోవి జన పాలన గోరీ దాన వీరా గో ధర్మ రక్షణ గో అనాధ రక్షక గోరీ ఆపస పాక్షక గోిందరుణా